Hi viewers, welcome to Amma videos. Sukumari J at Kusuma 987. ఇవాళ మనం మా హోమ్ గార్డెన్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇందులో ఉండే మొక్కలు, కుండీల్లో చాలా ఉన్నాయండి చెట్లు. అంటే మొత్తం ఫ్లోరింగ్ చేసేసాము, కొంత ప్లేస్ అట్టే పెట్టాము మొక్కలకి వెనక సైడు. తర్వాత మరి ఇటు ముందు ఈ సైడు కూడాను, సైడ్ వైపు కూడా కుండీల్లో పెట్టి పూయిస్తున్నాం. పూల వరకు ఓకే, మరి కాయలు ఎట్లా కాస్తున్నాయి చూసారా? చూదురు కానీ. అవునండి, ఈ చూడండి, ఈ చెట్టుని ఎక్కడన్నా చూసారా మీరు? చూడండి ఎట్లా ఉంది షేపు, చక్కగా అదో రకమైన రెడ్ కలర్తో ఎలా ఉందో చూసారా? వినాయకుడిలాగా రోజుకు ఒకసారి ఒక్కొక్క షేప్ వచ్చేస్తూ ఉంటుంది. చూడండి, మరుసటి రోజు చూడండి ఎట్లా ఉందో, తొండం ఇంకా పైకి వచ్చి కొంచెం ఎల్లో షేడ్ వచ్చినట్టుగా ఇట్టా ఉంటుందండి. మరి ఇప్పటికైనా గుర్తుపట్టారా మీరు ఈ మొక్క ఏమిటో? చూడండి అసలు ఎట్లా ఉందో. ఏదో మంచి ప్లాస్టిక్తో చేస్తారే, గట్టి ప్లాస్టిక్తో మన వినాయకుడి బొమ్మలు అవి చేస్తుంటే చూస్తాం కదా మనం కాస్ట్లీ కొనుక్కుంటున్నప్పుడు, అట్లా ఉంటుంది. కానీ ఇది ఫ్లవర్. ఫ్లవర్ అని చెప్తే ఎవ్వరు నమ్మరు. చూడండి, కళ్ళు ఉన్నట్టుగా, కింద నోరున్నట్టుగా, తొండము, చేతులు ఎత్తినట్టుగా, పైన కిరీటము ఇలా ఉన్నాయి కదా. ఇది షుగర్ ప్లాంట్ అండి. అలాగే welcome చెప్తున్నాయండి. రోజు సాయంత్రం పూట ఈ చంద్రకాంతాలు చక్కగా పింక్ కలర్లో, అంటే గులాబీ రంగులో చక్కగా చల్లగాలి వీస్తుంటే మంచిగా తొంగి తొంగి చూస్తూ ఉంటాయి.
చంద్రకాంతాలు ఇచ్చుకుంటున్నా ఇప్పుడే.
మరి ఇలాగే ఇక్కడే ఈ వెనక సైడ్ అన్నమాట. ఇది వెనక సైడ్ అంత మట్టి సారవంతంగా ఉండదు, అంతా పై పై మట్టి పోయటం అన్నమాట. లోపలంతా రాళ్ళు రప్పలు ఉంటాయి కనుక కొంచెం తక్కువ ఇక్కడ మొక్కలు పెరగటం, బాగా పెరగటం అనేది. అయినా కానీ ఇక్కడ కూడా విత్తనాలు వేసాను, కాకర విత్తనాలు వేసాను. మామిడి టెంకలు ఉంటాయి కదండి, మామిడి టెంకలు రకరకాలవి, అవి మనం బయట పడేయకుండా కడిగేసి అలా మొక్కల కింద వస్తాయని చెప్పి వెనకాల వేయటం జరిగింది. అవి ఉంది కదండి మనకి, మనం తినకపోయినా మరి ఇంకో తరం వాళ్ళకన్నా దక్కుతాయి కదా అనే ఉద్దేశంతో కదా.
ఇగో మామిడి చెట్లు చూడు ఎంత బాగున్నాయో.
మరి నా చేతి ఒక్క మొక్క నాటేను 100 రొమ్మ, కాసేను కొమ్మ కొమ్మకి 100 కాయలని చెప్పి పాడారు కదా తెనాలి రామకృష్ణ గారు. కాచేను 100 రెమ్మలు, రెమ్మలు వేసి ఆకులు, వేల కొలది ఆకులు, కొమ్మలు, ఆ కొమ్మలకి పూలు, పూల తర్వాత కాయలు వస్తాయి కదండి. మరి ఎవరో ఒకరికి దక్కుతాయి కదా.
దెబ్బలు
మరి ఎవరు అట్లా వేయకపోతే విత్తనాలు లేకపోతే చెట్లు ఎట్లా వస్తాయి కదా మనం బయట తోటలు కానీ ఇవి కానీ.
ఉన్నాయి ఇక్కడే ఏడన్నా
సో అలాగే ఇది వేయటం జరిగింది. ఇగో చూడండి, కాకరకాయ విత్తనాలు కూడా వేస్తూ ఉంటానండి. ఈ కాకరకాయలు మనం కొంటాం కదా, కొన్నప్పుడు వచ్చి కొన్ని పండిపోతాయి. ఆ పండిపోయిన వాటిలోంచి విత్తనాలు తీసుకుని వేయచ్చు. అలాగే మన కాయలు కూడా, చెట్టు కాయలు పండిపోయినా కూడా వాటిలో విత్తనాలు తీసి వేయచ్చు.
కూడా మెట్ల దగ్గర కూడా వస్తుంది, మొగ్గలు వస్తున్నాయి.
ఇగో ఈ చెట్టు చూసారా, ఇప్పుడు మీకు మొగ్గలు చూపించా కదా, గుర్తుపట్టారా ఏం చెట్టు అది? ఆలోచించండి, మళ్ళా చూపిస్తాను నేను.
ఇందులోనే తమలపాకులు, ఓకే, అలాగే తెల్లది క్రీపర్ ఒకటి ఉందండి తెల్ల పూలతో. ఇదేమిటని చెప్పండి, ఇందాక చూపించామన్నా కదా, చెప్పమన్నా కదా, ఇది తెలుసా? చమేలీ ఫ్లవర్. అదే మల్లెపువ్వు లాగా ఉంటుంది, ఒంటరెక్కలాగా ఉంటుంది, కానీ మల్లె కాదు. ఆకులు చూశారు కదా ఎట్లా ఉన్నాయో, చిన్న చిన్న ఆకులుగా ఉంటాయన్నమాట. కొంచెం రౌండ్గా కోలగా అట్లా ఉంటాయి. ఇందాక చూశారు కదా కొమ్మ అలా, కానీ సెంటు వల్లే అసలు ఎంత మంచి వాసన వస్తుందో తెలుసా. అదిగో ఆకులు అవిగోండి, ఈ కాకర చెట్టు కింద ఉన్నాయి కదా. అలాగే ఈ తులసి మొక్క అండి, మనం ఇంటి ముందుకు రాగానే మనకి తులసి మొక్క కనిపిస్తే చాలా సంతోషం కదండి, మంచిది కూడా జరుగుతుందని చెప్తారు కదా. మరి ఇలా గుబురుగా ఉండాలంటే మీరు ఏం చేస్తున్నారు? ఇగో ఇక్కడ లిల్లీ మొక్కలు, మళ్ళా చంద్రకాంతాలు, ఇక్కడే దబ్బ మొక్క, జాజి మొక్క, అలాగే ఇది కాగడా మల్లె, మళ్ళా తులసి. మా దగ్గర తులసి నేను ఎప్పటికప్పుడు, అవును ఇంతకీ చెప్పండి మీరైతే ఏం చేస్తారు? అవునండి, నేను అన్నట్టు తులసిమాత స్తోత్రం పెట్టాను, ఎవరికైనా కావాలంటే నా ఛానల్లో చూడండి. ఈ ఒక్క శ్లోకం చదివితే పాపాలను తొలగిపోయి సర్వదేవతల దర్శన ఫలితం లభిస్తుందంట. అంతేకాదండి, రోజు స్నానం చేసినాక మంచి మడి అక్కర్లా, స్నానం చేసినాక ఉతికిన బట్టతో మనం సూర్య నమస్కారం చేసుకోవచ్చు. అలాగే ఈ తులసి మాతకు కూడా ఈ శ్లోకం చదువుకుని కనుక మనం నమస్కారం చేసి ఒక పువ్వు పెడితే, చెప్పాను కదా, అన్ని పాపాలు తొలగిపోయి సర్వదేవతల దర్శనం అంత పుణ్యఫలం లభిస్తుందట. ఇక చూడండి, ఇక్కడ దాక్కుంటోంది కాకరకాయలు, చూసారా?
ఇటోటి ఇటోటి దాక్కుంది.
కాకర కాయలు చిన్న పెద్ద అన్నీ ఉన్నాయండి.
సో ఈసారి రెండు వస్తాయి.
మరి చూసేద్దాం రండి.
ఒక బుల్లిది ఉంది అవతల వైపు.
ఇదిగోండి తమలపాకు ఇందాక చెప్పా కదా, ప్రతి చోట కొమ్మలు పెట్టేస్తూ ఉంటానండి.
ఇంకా మళ్ళీ కొత్త పిందెలు వేయాలి.
ఓ 10-15 దాకా కూడా ఉంటాయి చెట్లు. అలా అందులో వానాకాలం కదా, అయ్యో వాన కూడా పడింది ఇందాక. అది చూడండి, ఈ లోపల చేతులు పెట్టి చూస్తే కానీ తెలియట్లేదు, దాక్కుంది. ఇక్కడ కూడా దాక్కుంది చూసారా. మళ్ళీ ఇంకేమైనా ఉందేమో ఇటు చూద్దాం అని వస్తున్నాను. ఇక్కడ కూడా ఏమైనా ఉందేమో చూద్దాం. ఆకులు అవి పండిపోయినట్టుగా ఏవో కనిపిస్తున్నాయి. మన కాయలు ఉన్నాయి, అదిగో వచ్చింది, ఇక్కడ కూడా ఉంది ఒక కాయ చూసారా. మరి ఇట్లాగే మరి ఈ కాకర చెట్లు కూడా కుండీల్లోనే పెంచాను. అటు వెనక వైపు కొన్ని వేసినవి అవి రౌండ్గా చిన్నగా వస్తాయి, ఇక్కడే మాత్రము పొడుగ్గా వచ్చినాయండి. భలే హెల్దీగా ఉంది ఆకు కూడా. మన అరచెయ్యి దాటి కూడా మన చెయ్యి అంతా స్ప్రెడ్ చేస్తే వేళతో ఎంత ఉంటుందో అంతటి ఆకు ఉంటుంది కాకర చెట్టుకి. దీనికి కారణం ఏంటండి?
ఇదో లోపల ఒకటి దాక్కుంది
అగో చూసారా ఆకులు. దీనికి కారణం ఏముంది?
చెట్టుల్లో పిందెల్లో.
మనం చెక్కులు, కూర చెక్కులు అవి వేస్తాం కదా, వేస్తే కదా వీటికి ఫెర్టిలిటీ, అలా వేస్తూ ఉంటాము. అగో చూడండి పిందెలు చక్కగా, ఇది పొడుక్కాయ చక్కగా చూడండి. అసలు ఎంతటి సంతోషాన్ని ఇస్తుందో కదా. మనం చేత్తో పెంచుకుంటే డబ్బులు వేస్తే ఇస్తారు బోల్డన్ని. అగో కాయలు చూడండి, చిన్న కాయలు, రౌండ్ కాయలు ఇవి. ఇటు సైడ్ వెనక వైపువి రౌండ్ కాయలు ఇట్లా. అగో చూడండి, మనకి ఇంత సంతోషం మనం కొనుక్కుంటే వస్తుందా? అదిగోండి, ఇది ఒక చిన్న పిందె, రౌండ్ పిందె ఇది.
ఇలా ఇలా వెనక వైపు ఏదో కొంతవరకు ఏదో ఉన్నంతలో పాపం బాగానే వస్తున్నాయి. వీటికి నేను చెప్పినట్టుగా ఆ కాఫీ పొడి ఉంటుంది కదా, మనం వాడేసిన తర్వాత డికాషన్ తీసేసిన కాఫీ అయిపోయినాక దాంట్లో కూడా కాస్త నీళ్ళు పోసి అవి అది ఒక్కోసారి కొన్ని కొన్ని మొక్కల్లో అట్ట అట్ట పోస్తూ ఉంటాను. అలాగే ఉల్లిపాయ తొక్కులు, కూర చెక్కులు ఇవన్నీ నీళ్ళల్లో వేస్తూ ఉంటాను. అలాగే అరటి తొక్కులు ఉంటాయి కదా, అవి కూడా పచ్చి అంత టైం లేదు ఎండబెట్టే టైం అంటే సన్నగా ముక్కలు చేసి నీళ్ళల్లో కలిపేసి అట్టా కూడా పోస్తూ ఉంటాను. అలా నానబెట్టి నీళ్ళు పోస్తే మంచిది అంటారు. అదే ఊరికి అది కూడా వేస్ట్ చేయటం ఎందుకని అవి కూడా వేస్తూ ఉంటాను. సరే, అదొరకు చూశారు కదా, వెనక వైపు మల్బరీ కూడా ఉంటుంది. ఆ మల్బరీ చెట్టు గట్ట అంటే వాటికన్నా ఉపయోగపడుతుందని. మరి ఇటు మళ్ళా ఇటు వద్దామండి. ఇవి చూశారు కదా, ఇవన్నీ ఇంత ఇదిగా చక్కగా హెల్తీగా ఉంటాయి. అదిగోండి, అదిగో కాకరకాయ, తమలపాకులు, చక్కగా ఇలా సంతోషంగా పూలు కాయలతో ఉంటే మనకి హ్యాపీ కదా. అదిగో మరో కాకర, భలే ఎల్లో పువ్వు, కాకరకాయ పిందె, ఇలా ఈ రకంగా ఉంటాయండి. ఎంత సంతోషం అనిపిస్తుందంటే మరి మన చేత్తో మనం పెంచుకుంటున్నాం కదా, పెరుగుతున్నాయి కదా మన పిల్లల్లాగానే, అందుకని సంతోషంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. మరో పింది ఇక్కడ. వీడియో చివరిదాకా చూడండి, కొంచెం పెద్దగానే ఉంది ఈసారి, ఎందుకంటే మాటి మాటి చిన్న చిన్న తుంపులుగా ఎందుకని. చూస్తున్నారు కదా కాకరకాయలు, అవి చూడండి రకరకాల సైజుల్లో ఉన్నాయి. మరి నేను ఏమనుకున్నానంటే సరే టిప్స్తో అలాగే నేను ఇప్పుడే గోంగూర కోసానండి.
ఇలా ఇలా కొన్ని ఇదైపోతాయి.
గోంగూర, పులిచింతాకు, అలాగే ఇంకోటి ఏదో కోసాను, ఏంటిది పొన్నగంటాకు కూడా కోసాను.
పండినట్టు ఎండిపోయినట్టు అట్లా కొన్ని అవుతున్నాయి. సగం కాయ వచ్చాక కూడా అట్లా
సో మీకు పులిచింతాకు అవి చూపిస్తాను, గోంగూరను ఎందుకు చేస్తున్నాను. అదిగోండి బుడ్డ బుడ్డకాయలు, గుండ్రం కాయలు, చిన్న చిన్నవి, అసలు ఎంత పిల్లల్లాగా ఎంత ముద్దు ముద్దుగా ఉంటాయో అవి. ఈ మల్లె మొగ్గలు, మల్లె చెట్లు కూడా ఉన్నాయండి అక్కడక్కడ.
ఇదిగో గోరింట మొన్న తీసానా, మళ్ళా చిగురు వస్తుంది.
మల్లె సీజన్ అయిపోయింది కదా, ఒకటి అర. అదిగో గోరింట, అన్ని రకాలు ఉన్నంతలోనే మనం ఏదో పెంచుదాం అని చెప్పి మా మల్లెల్లో కూడా రకాలు తీసుకొచ్చాను.
గోరింట మల్లె కలిపి పెట్టి బుజ్జి పిన్ని వాళ్ళ నుంచి తెచ్చాను గోరింట. మళ్ళీ అక్కడి నుంచి తెచ్చాను రాజమండ్రిలో మా బుజ్జి పిన్ని వాళ్ళ రాజమండ్రిలో అనుకుంటా, అప్పుడెప్పుడో పెద్దది తెచ్చాను.
కనిపిస్తూ అందంగా కనిపిస్తే మనకి హ్యాపీ కదండి. మరి ఇందాక మీరు చమేలీ చెట్టు చూశారు కదా, ఇదిగోండి ఇంకో కాయ చమేలీ చెట్టు చూశారు కదా. ఆ చమేలీ చెట్టు కూడా అంతే, కొమ్మలు 3-4 కుండీల్లో పెట్టాను అనమాట. 2-3 ఏళ్ళు అయింది. ఇప్పుడు అవి పూలకు వస్తున్నాయి అనమాట. ఓ 3-4 పూలు అట్లా మొగ్గలు మొగ్గలుగా వస్తున్నాయి. మరి ఇక్కడ చూసారా, అదిగో కాయ.
ఎక్కడుందో తెలియట్లే, ఈ ఆకులు అవి ఒకటిలాగా ఉంది.
మాకు కోతులు వస్తూ ఉంటాయి. మొదట్లో అవి ఈ కాకరకాయలను కూడా తుంపి పడేసాయి. అవి తిన్న తర్వాత వాటికి అర్థమైంది, చేదు ఉందేమో, వాటి తల్లి ఏమైనా చెప్పిందేమో చేదుగా ఉంటుంది ఇంకా తినకండి అని కొరికి పడేస్తాయి. నమలవు కదా, నమలి కొరికి పడేసేస్తాయి. సో ఆ తర్వాత నుంచి కాస్త పెద్దగా పెరగటం మొదలుపెట్టినాయి. మొదటి కాపులు అయితే తుంపి పడేసి వెళ్ళిపోయినాయి.
అట్లా ఇంకా ఎక్కడో పైన ఒకటి అలా ఉన్నాయి.
సో తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ సైజుల్లో వేరే వేరే చోట్ల ముందు కానీ వెనక కానీ ఇవన్నీ చక్కగా ఇలా పెరగటం జరుగుతోంది.
ఇక్కడ దాక్కుంది
మరి నాకు మరి హ్యాపీగా ఉన్నాను కదా, నేను మీకు కూడా చూపిద్దాము అని, మీరు కూడా చూసి సంతోషిస్తారు కదా అనే ఉద్దేశంతో చేస్తున్నాను.
అట్లా. ఇది మా పంది, కాకర పంది ఇది. ఇంకా ఉంటాయి పైన ఒకటి ఆడ.
మరి అలాగే పులిచింతాకు ఉపయోగాలు అవి పెట్టానండి అదివరకు వీడియోలో. పులిచింతాకు చూపిస్తాను. మా దొడ్లో పులిచింతాకు కుండీల్లో వస్తుంది, కింద కూడా తేమ ఎక్కడ ఎక్కువగా ఉంటుందో అదిగోండి కాకరకాయ, అక్కడ పులిచింతాకు వస్తుంది, పుల్లగా ఉంటుంది.
ఒకటి.
అందుకే దాన్ని పులిచింతాకు అన్న, చింతాకులాగా పుల్లగా ఉంటుంది. కాకపోతే కుండీల్లో మరి ఫెర్టైల్ సాయిల్ ఉంటాయి కనుక ఆకులు పెద్దగా ఉంటాయి. మాకు కుండీల్లో చాలా చాలా మొక్కలు కనకాంబరాల విత్తనాలు పడి వచ్చి చేసి అట్లా ఒక కుండీలోనో 7-8 మొక్కలు 10 మొక్కల దాకా కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. నేను వచ్చే వాటిని ఎందుకు పీకటం లేదు, నేనేం పీకను. అదిగోండి కాయలు పెద్దగా అవుతున్నాయి, పొడుగు వస్తున్నాయి కాయలు, కాకరకాయలు ఇలా అవి చూడండి. ఇవన్నీ కుండీలోనండి. ఇదిగోండి ఉదయాన్నే ఇందాక చెప్పా కదా, సాయంత్రం పూట అయితే చంద్రకాంతాలు, ఉదయం అయితే అదిగోండి కాకరకాయ, ఇంకో కాకరకాయ, ఉదయం అయితే శంకులు, నీలి శంకు, తెల్ల శంకు, ఇవి. అవి చిక్కుడు కూడా వేసా, ఏదో పొరపాటున 2 పెట్టినట్టున్నానండి, అవి కూడా పువ్వులు అవి వచ్చినాయి. ఒక 4-5 కాయలు అట్లా వచ్చాయి. అదిగో చూడండి కాకరకాయలు ఇలా చక్కగా వాటంతా అవే పాపం పాకిపోతాయి అక్కడ ఉంటే, వాటికి పట్టుకోవటానికి ఉంటే చాలు. అదిగోండి, అదిగో చూసారా, ఇలా ఇలా ఎప్పుడంటే అప్పుడు మనం చక్కగా కోసుకుని మనకు కావాల్సినవి ఫ్రెష్గా వాడుకోవచ్చు కదండి. అందుకే పైగా ఆనందం కూడా మనకి కదా, మన చేత్తో పెంచుకున్నావు కదా మన పిల్లల్లాగానే. కాకపోతే మరి మనకు అవసరము, భగవంతుడు మనకు కట్టబెట్టాడు, వాటిని తింటూ ఉంటాం, మనం పెంచుతాం, మనమే కోసుకుంటాం, తింటూ ఉంటాము. అది మీరు కూడా చూసి ఆనందిస్తారని పెట్టడం జరుగుతుందండి. ఎంత బాగుందో, చక్కటి చల్లగాలి కూడా వస్తుంది మంచిగా.
అది ఎంత పచ్చగా కళ్ళకి మంచిది కదా. రోజు కాసేపు వీటితో గడుపుతూ ఉంటా. పొద్దున బొట్టు నీళ్ళు పోసే నెపంతో, ఆ తర్వాత ఏ కొమ్మకి ఏ పువ్వు వచ్చింది, ఏ కాయ వచ్చింది అని అట్లా ఆ రకంగా నేను వీటితోనే గడుపుతూ ఉంటాను. అప్పుడప్పుడు మన వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. ఎండున్నప్పుడు ఇట్లా అన్నమాట. మరి నా వీడియోలు చూస్తున్నారండి, చూడండి. మరి మంచి కాన్సెప్ట్తో నేను చేస్తూ ఉంటాను వీడియోలు. మరి నచ్చినట్టయితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకు కూడా షేర్ చేయండి. అదిగో చూడండి వరుసగా ఎలా ఉన్నాయో గుండు గుండు కాకరకాయలు. చేస్తూ ఉండండి, మరి కామెంట్ పెడుతూ ఉండండి, నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. కొత్త వాళ్ళు ఇప్పుడే నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరి అలాగే ఇంకా ఏంటి మనం అనుకుంది, నేను ఇప్పుడు తులసి చెట్టు ఉంది కదండి, గుబురుగా పెరగాలంటే ఎలాగు అంటే ఇది కొంచెం చూసారా, కొంచెం ఎర్రవాగుగా ఏదో తినేసినట్టుగా ఉంది. ఇవి దబ్బున పాడైపోతాయి. ఇంకొంచెం పెరిగినాక తీసేయచ్చు. ఈ కాయ దెబ్బ తిన్నట్టుగా ఉంది కదా, అది ఎండిపోయినట్టుగా. అట్లాంటివి ఇంకా ఎంతో కాలం పెరగవు, కొంచెం తీసేయచ్చు 1-2 రోజుల్లో. ఇవి పెరట్లో పెరిగినటువంటి కాకరకాయలండి. హెల్దీగా కుండీలో కూడా మనం ఇట్లా పెంచుకోవచ్చు కదా, అది మీకు కూడా తెలుస్తుంది, చూస్తారని చెప్పి పెట్టాను. చూసేస్తున్నారు కదా.
కొన్ని కాయలు ఇలా చెట్టుకే పండిపోతూ ఉంటాయి. అటువంటి మనం విత్తనాన్ని గట్టే పెట్టుకోవచ్చు. అలాగే మనం కొనుక్కొచ్చిన కూరగాయలు కూడా ఇలా పండిపోతే వాటి గింజలు మనం ఉంచుకుని తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత, నెల 2 నెలలు అయిన తర్వాత మనం వేసుకుంటే మొలకలు వచ్చేస్తాయి కాకరకాయలు చెట్లు.
ఇదిగోండి, ఇది పెరట్లోని పులి చింతాకు. అంటే కుండీల్లో పెరుగుతుంది, కింద కూడా తడిగా ఉన్న చోట పెరుగుతుంది. ఇది వరకు చేసిన వీడియోలో పులి చింతాకు చూపించాను, పుల్లగా ఉంటుందని, దాని యొక్క ఉపయోగాలన్నీ చూపించానండి. ఇలా ఇంకా వీటికి చింతపండు అక్కర్లేదు, ఇదే పుల్లగా ఉంటుంది. కాకపోతే కొంచెం గోంగూర ఎక్కువగా ఉంది, ఇందులో కలిపేస్తున్నాను నేను. దీంతో నలుగురు ఐదుగురికి సరిపడా పప్పు మనం వండుకోవచ్చు. ఆరోగ్యానికి ఎంతో మంచిది ఈ ఆకు తింటే.
ఇదిగో పప్పులోకి పప్పు ఉడికింది, అన్నం ఉడికింది. పప్పులోకి ఇది కొంచెం తుంచి వేసేస్తా. అది పప్పు ఉడికిపోయింది. పెరట్లో గోంగూరతో పప్పు చూడండి. స్టీల్ గిన్నెతో వండాను, సిమ్లో పెట్టాను. చూడండి ఎక్కడన్నా మారిందేమో, మళ్ళీ చూసారా. ఇది కొంచెం కూడా ఇట్లా చేసుకోవచ్చు. పెరట్లో గోంగూర కోసాను, దాంతో పప్పు చేయటం జరిగింది. ఇద్దరికీ వస్తుంది సమృద్ధిగా. లేదంటే చపాతీలు అవి తింటే ఎవరికైనా ఇది ఎలాగే అన్నంలోకైనా అలాగైనా ఇద్దరికైతే సమృద్ధి.
బాగుందా? సింపుల్ అండి. సిమ్లో పెట్టి చిన్న గిన్నె సిమ్లో అంటే గిన్నెలు మాడకుండా చూసుకోవటం కోసం చెప్తున్నాను అనమాట. ఎక్కువ నీళ్లు పోసి అడుగును కొంచెం పప్పు వేసి ఒక చారెడు పప్పు వేసి శుభ్రంగా నిండా చారెడికి మీ గిన్నె ఏది పడుతుందో అది పెట్టి సిమ్లో పెట్టుకోండి. మీరు పని చేసుకుంటూ ఉండండి, మధ్య మధ్య కదుపుతూ ఉండండి. నిండే నీళ్ళైతే ఈ గిన్నెకి నేను మూడు వంతులకు పోసాను. సిమ్లో పెట్టి పని చేసుకుంటున్నాను. అది సిమ్లో పెట్టాం కనుక పొంగదు, పాడు కాదు, స్టవ్ కూడా పాడు కాదు. సో అట్లా మొత్తం దాని వలన అది ఉడుకుతూ ఉంటుంది, మధ్య మధ్య చూసుకుంటూ ఉంటాం. అది మొత్తం అయిపోయినాక చక్కగా బద్ద ఉడికిందని తెలిసినాక గోంగూరే కనుక ఆ పాట కొంచెం తుంచి వేసేసుకోవచ్చు, తరగక్కర్లేదు. పచ్చిమిరకాయలు ముందే వేసాను, పప్పుతో పాటే 2 పచ్చిమిరకాయలు తుంచేసాను అట్లా. ఆ తర్వాత అది తిరగమూత వేసేసాను. తిరగమూత విడిగా ఒక చిన్న బాణీ పెట్టుకున్నాను, ఇది దీంతో వేసేసాను. దీంతో కూడా వేసి ఆ పప్పు వేసి తుడిచేస్తే మొత్తం ఇది కూడా క్లీన్ అయిపోయింది. ఇది మనం తోముకోవడానికి కూడా ఈజీ కదా. బాగుందా మరి?
చూశారు కదా, మరి బాగుందా? మీరు కూడా చేస్తారా మరి? అదే స్టీల్ గిన్నెతో వండుకుంటే మంచిది కూడా కదా. కుక్కర్కి కొంచెంకి అంటే కొంచెం కొంచెం వండుతున్నప్పుడు కుక్కర్ అంతా పెట్టి చేసి ఒకప్పుడు పొంగిపోతూ కూడా ఉంటుంది కదా. సో దాని బదులు అసలు టేస్ట్ అండి విడిగా వండితే చాలా టేస్టీగా ఉంటుంది. అలా సిమ్లో పెట్టుకుని కనుక వండుకుంటే మనం పని చేసుకుంటూ జాగ్రత్తగా పక్కనే ఉండి ఏదో వేరే పని చేసుకుంటున్నాం అనుకోండి, చూసుకుంటూ చేస్తుంటే ఇలా చక్కటి టేస్ట్గా ఉంటుంది.
ఇదిగో ఒక 4-5 చెంచాలు వస్తుంది, పెద్ద చెంచాలు.
టేస్టీ టేస్టీగా టిఫిన్లలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా వేసుకోవచ్చు. అంటే తక్కువ చేసుకునేటప్పుడు ఇట్లా ఎక్కువైనా చేయొచ్చు, మీకు కనుక చేతనైతే ఎక్కువ కూడా చేయొచ్చు. అంటే కుక్కర్ వాడతారు కదా మీరంతా అని చెప్తున్నాను అనమాట, తక్కువ అని. అందరూ ఉన్నప్పుడు కూడా పెద్ద పెద్ద గిన్నెలతో డైరెక్ట్గా చేస్తేనే దబ్బున అవుతుంది, వంట అవుతుంది, చక్కగా కమ్మటి టేస్ట్ కూడా ఉంటుంది. అదొక ఇత్తడి గిన్నెలు అవి వాడుతూ ఉండేవాళ్ళము. సరే, కొంచానికి ఇత్తడి గిన్నెలు ఉన్నా కూడా, చిన్న గిన్నెలు ఉన్నా కూడా దానికన్నా కూడా ఈ స్టీల్ అయితే దబ్బున మనం తోముకోవటానికి దానికి వీలు కనుక మనం మాడకుండా జాగ్రత్తగా, కొంచెం జాగ్రత్తగా అక్కడక్కడే పని చేసుకుంటూ ఏమైనా తోముకుంటూ చేసుకుంటున్నాం అనుకోండి, సిమ్ములో పెట్టామనుకోండి, సిమ్ములో చిన్న దాంట్లో పెట్టాలి, చిన్న స్టవ్లో రెండు ఉంటాయి కదా మనకి, పెద్ద బర్నరు చిన్న బర్నర్ అని. ఆ చిన్న బర్నర్ దాంట్లో ఇట్లా పెట్టేస్తే ఈరోజు చూశారు కదా మీరు, అట్లాగండి చక్కగా అసలు ఎంత చూడండి. మళ్ళా అవన్నీ కోసేసాం కదా, మళ్ళా పిందెలు వస్తున్నాయి అన్నమాట. అది చక్కటి చల్లటి వాతావరణం ఉంది, వాన పడింది ఇప్పుడు. సో అందుకని చక్కగా హ్యాపీగా అనిపిస్తుంది. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేస్తారు కదా, మరి చెప్పా కదండి, తప్పకుండా షేర్ చేయండి, నా ఛానల్ చూస్తూ ఉండండి, మీ యొక్క అభిప్రాయం తెలియజేస్తూ ఉండండి. ఇదిగో చూడండి నందివర్ధనం అండి, నందివర్ధనం. ఇవి బోల్డన్ని కొమ్మలు అవి ఉంటాయి, కోతులు వస్తూ తిరుగుతూ ఉంటాయి మాకు, అన్నీ పెద్ద పెద్ద కొమ్మలు విడిచిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ తర్వాత పడేస్తూ ఉంటాము. అయినా పాపం మళ్ళా అమ్మ తల్లులల్లే మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇంటి ఎదురుకుండానే ఉంటుంది గుమ్మంలోనే. ఆ గుమ్మంలో శివలింగం ఉన్నట్టుగా ఉంటుంది, అమర్నాథ్ శివలింగం ఉంటే ఎట్టా ఉంటుంది. అదొక చిన్న వీడియో పెట్టినట్టున్నాను నేను షార్ట్లో మామూలుగాను. మరి
ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి ఆ వీడియోని. మరి ఈ వీడియో నచ్చిన అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోరు కదా. చూస్తూనే ఉండండి అమ్మా videos, Kusuma Kumari Z Kusuma 997. Keep watching my channel. Thank you for watching. Will meet you in the next video.